Occasion. Sir. Sir.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తం నుంచి ఇక్కడికి విచ్చేసిన అక్కలు, చెల్లెలు, అమ్మలందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారితో పాటు గౌరవ సహచార మంత్రివర్గ సభ్యులు, గౌరవ శాసన సభ్యులు, ఈ ప్రభుత్వ పరంగా ఈరోజు మనము మహిళలకు సంబంధించి మరొక ప్రధానమైన కార్యక్రమం మహాలక్ష్ములను చేయాలని, కోటీశ్వరులను చేయాలని ఈ ప్రభుత్వ సంకల్పనకి మీ అందరి ఆశీర్వాదం కోరుతూ ఈరోజు ఈ పథకం మీ అందరి ముందట ప్రవేశపెట్టడం మా కాంగ్రెస్ పార్టీ నిజంగానే అదృష్టం. ఈరోజు మీ అందరినీ కూడా కోటీశ్వర్లను చేయాలని ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో 2006లో ఆనాడు ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఒకటే మాట చెప్పాం, మీ అందరినీ లక్షాధికారులను తయారు చేస్తామని పావులా వడ్డీ రుణాలు ఇచ్చాం. అదేవిధంగా 2014 వచ్చే వరకు వడ్డీ లేని రుణాలు ఇచ్చే కార్యక్రమం మొదలు పెడితే గత ప్రభుత్వం 10 సంవత్సరాల కాలయంలో మొత్తం మహిళా సంఘాలకు సంబంధించి వారి పరంగా ఉన్న వడ్డీని కూడా ఆలోచన చేయకుండా పావులా వడ్డీ పక్కన పోయింది, జీరో వడ్డీ పక్కన పోయింది. ఈరోజు మహిళలకు సంబంధించిన శక్తి విషయంలో ఈరోజు ఈ నిధుల సమకూర్పు చేయాలని, ఈ మహిళా శక్తి మీలో ఉన్న శక్తిని వెలికి తీయాలని ఆలోచన చేసి ముందుకు వెళ్తా ఉన్న తరుణంలో ఇప్పటి వరకు ఇంకా 100 రోజులు గడవలే. 100 రోజులు గడవక ముందే మహిళలకు సంబంధించిన అనేక అంశాలు ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. ఇంతకుముందే సోదరులు ప్రభాకర్ గారు చెప్పినట్టు ఉచిత బస్సు ప్రయాణంతో మొదలుపెట్టాం. దానికి తోడు 500 రూపాయల గ్యాస్ సిలిండర్తో పాటు ఈరోజు 200 యూనిట్ల ఉచిత కరెంటుతో పాటు మొన్న ఖమ్మంలో మరి అందరికీ నిరుపేదలకి ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టిన తరుణంలో ముఖ్యమంత్రి గారు మహిళలకు సంబంధించి ఒక ప్రధానమైన కార్యక్రమం చేపట్టాలి. రాబోయే 5 సంవత్సరాల కాలయంలో అందరినీ కూడా ఆర్థిక శక్తిని కల్పించే విధంగా ఒక ప్రయత్నం చేయాలి. మీ అందరి ఆశీర్వాదం కోరటానికి మేమందరం వచ్చాం. మీ అందరి ఆశీర్వాదం కోరుతూ మరొకసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్.